హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? కిడ్స్ వేర్ కోసం అయితే రెడీగా ఉన్నారా? అమ్మో, కిడ్స్ వేర్కి ఎన్ని మెసేజ్లు వస్తున్నాయోనండి. అసలు పెట్టిన పెట్టినట్టు అయిపోతున్నాయి. చాలా స్పీడ్గా అయితే కిడ్స్ వేర్ కలెక్షన్ తెప్పించాను. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు కూడా తీసేసుకుంటున్నారు సిస్టర్, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు. దానివల్ల స్పీడ్గా అయిపోతుంది అనమాట కలెక్షన్. కిడ్స్ వేర్ కలెక్షన్ ఈరోజు అద్దరిపోయిందండి. దసరా కూడా ఉంది కాబట్టి హ్యాపీగా పిల్లలకి ముందుగానే తీసుకొని ఉంచుకోండి. కిడ్స్ వేర్ ఎందుకంటే బాగా రేట్లు ఉన్నాయి సిస్టర్. మేము కొనాలన్నా భయపడిపోతున్నామండి, అంతగా రేట్లు ఉన్నాయన్నమాట. మీరు బయట కొనాలంటే చాలా కాస్ట్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. ముందుగానే తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ కిడ్స్ వేర్ రావడానికి చాలా టైం పడుతుందండి. ప్రతిదీ మెజర్మెంట్ చెప్తాను, ఆ మెజర్మెంట్ బట్టి అయితే బుక్ చేసుకోండి. సైజుని బట్టి, అంటే పిల్లలకి మీకు సైజ్ ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి బుక్ చేసుకోండి. ఎవరికి ఏ సైజ్ సరిపోతుంది అనేది నాకు అంత ఐడియా లేదండి, ఎందుకంటే మేము కిడ్స్ వేర్ కొత్తగా స్టార్ట్ చేసాం కదా. చాలా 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 బాగున్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్లు ఉన్నాయి. షిప్పింగ్ ఉంటుంది సిస్టర్. మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ కానీ ఎయిటీ రూపీస్ కానీ అట్లా పడుతుందండి. చాలా బాగున్నాయి. ఎన్ని కావాలంటే అన్ని ఈ రోజే బుక్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ కావాలంటే కలెక్షన్ అనేది త్వరగా దొరకదండి. ఒక్కొక్క బాక్స్ మాత్రమే ఉంది, డిజైన్కి వచ్చి ఒక్కొక్క బాక్స్ మాత్రమే ఉన్నాయి. స్పీడ్గా బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందుగానే పే చేయాలి, ఓకేనా? ఇది చూడండి సిస్టర్, మన ఇది మనకి చున్నీ అటాచ్డ్ అయితే ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఆపు హాఫ్ అటు స్టైల్ అయితే ఇచ్చారు. మంచి ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. ఇక్కడ హిప్ బెల్ట్ టైప్ ఇచ్చారు. అలాగే బుట్ట చేతులు, చాలా అందంగా ఉంది డ్రెస్ వచ్చేసి. మనకి చున్నీ కూడా చక్కగా అటాచ్ లోనే కుట్టేశారండి. కుట్టేయడం వల్ల మనకి ఇంకా విడిగా చున్నీ పక్కకు వస్తుందన్న డౌట్ కూడా అవసరం లేదు, ఇలాగే ఉంటుంది అనమాట చున్నీ. చాలా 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 బాగుందండి. దీంట్లో వచ్చేసి మీకు size thirty two thirty four రెండు ఉన్నాయండి. ముప్పై నాలుగు ముప్పై రెండు రెండు ఉన్నాయి. అలాగే దీనికి పాయింట్ కూడా వస్తుందండి. చూడండి, దీనికి పాయింట్ కూడా వస్తుంది. కాస్ట్ అయితే very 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 reasonable cost అండి. ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమే, ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమేనండి. ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు సైజులు ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ కూడా మంచి క్లాస్ కలర్ అండి. ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసి దీని పాయింట్ అండి. ఇది కూడా మనకి size thirty two thirty four size అయితే ఉన్నాయి. రెండు సైజులు ఉన్నాయి దీంట్లో కూడా. ఇది కూడా మనకి చూడండి మంచి లైట్ కలర్ అండి. Thirty two thirty four size అయితే ఉందండి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమే. థర్టీ టూ థర్టీ ఫోర్ రెండు ఉన్నాయి. చక్కగా బుక్ చేసేసుకోండి ఎవరికి ఏ సైజ్ కావాలంటే. సిస్టర్ ఇది చూడండి ఎంత బాగుందో పీస్ వచ్చేసి. దీనికి కూడా లగ్గిన్ అయితే వస్తుంది. దీనికి కూడా మంచిగా చున్నీ అటాచ్డ్ అయితే ఇచ్చారండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫుల్ వర్క్తో మంచిగా ఇది కూడా బుట్ట చేతి చక్కగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇదిగోండి దీని పాయింట్ ఇది. చున్నీ కూడా చూసారా, ఇట్లా క్రాస్ లుక్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. థర్టీ టూ థర్టీ ఫోర్ రెండు ఉన్నాయండి. ముప్పై రెండు ముప్పై నాలుగు సైజు రెండు ఉన్నాయి. కాస్ట్ ఐదు వందల ముప్పై రూపాయలండి ఇది కూడా. దీంట్లో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో మంచిగా అసలు.
ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. ఇదిగోండి, దించు. ఇది కూడా ముప్పై రెండు సైజు, ముప్పై నాలుగు సైజు రెండు పీసులు ఉన్నాయి. సేమ్ ఒకవేళ మీ ఇద్దరు పిల్లలకి సేమ్ తీసుకోవాలన్నా చక్కగా తీసేసుకోవచ్చండి. సేమ్ పీస్. ఇదిగోండి, ఇది పాయింట్. ఇది కూడా ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమే. సిస్టర్ ఇది వచ్చేసి డాలీ ఫ్రాక్ అండి. దీని మీద సైజు ముప్పై రెండు అని రాంగ్ పడింది, బట్ అంత సైజు రాదు. ఇది చిన్న సైజు, ముప్పై నాలుగు సైజు వాళ్ళ చి సారీ ఇరవై నాలుగు సైజు వాళ్ళకే వస్తుంది. అంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలకే సరిపోద్ది. డాలీ ఫ్రాక్ అండి, ఎంత బాగుందో. మూడు వందల యాభై రూపాయలు అండి. ట్వంటీ ఫోర్ సైజ్ వాళ్ళైతే బుక్ చేసుకోండి. ట్వంటీ ఫోర్ మంచిగా అసలు బుట్ట బొమ్మల్లాగా ఉంటారండి. మూడు వందల యాభై రూపాయలు అండి ఇది ఫ్రాకు. చూడండి ఎంత బాగుందో. కాస్ట్ వచ్చేసి ఓన్లీ మూడు వందల యాభై. మూడు కలర్స్. ఇరవై నాలుగు సైజ్ వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. సిస్టర్ ఇది ఇరవై నాలుగునే బుక్ చేసుకోమన్నాను కదా, ఇరవై ఆరు వాళ్ళు కూడా బుక్ చేసుకోండి. ఎందుకంటే పెద్ద సైజు కూడా ఉంది దీంట్లో. ఇరవై నాలుగు ఇరవై ఆరు రెండు సైజులు ఉన్నాయి. సేమ్ పీసెస్ దీంట్లోనే ఇరవై నాలుగు ఇరవై ఆరు. ఇప్పుడు దీంట్లో కూడా ఇరవై నాలుగు ఇరవై ఆరు, దీంట్లో కూడా ఇరవై నాలుగు ఇరవై ఆరు, దీంట్లో కూడా ఇరవై నాలుగు ఇరవై ఆరు రెండు సైజులు ఉన్నాయి. సిస్టర్ ఇది చూడండి, మంచి ఆర్గంజా అండి, చాలా సాఫ్ట్. ఇది ఇది వచ్చేసి అటాచ్డ్ కోట్ అండి. ఇట్లా ఓపెన్ కూడా అయిపోద్ది అనమాట. కోట్ వచ్చేసి అంటే బయటకు రాదు, జస్ట్ ఓపెన్ చేసుకోవచ్చు కోటు. చాలా బాగుందండి, చూసారా ఎంత బాగుందో. దీనికి మనకి లెగ్గిన్ కూడా ఇచ్చారు. దీంట్లో కూడా సైజు మీకు ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందండి, సూపర్ ఉంది కదా. కాస్ట్ వచ్చేసి వెరీ రీజనబుల్ కాస్ట్ అండి, ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమే. దాంట్లోనే ఇదొకటి. అసలు చూసారా ఎంత బాగుందో. ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల ముప్పై అండి. చూడండి ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమే. సిస్టర్ ఇది చూడండి, ఒక్క నిమిషం. సిస్టర్ ఇది చూసారా, ఇది మంచి ఫ్రాక్ అండి. ఆర్గంజా మీద ఎక్సలెంట్ గా ఉందన్నమాట. మంచి ఇక్కడ మనకి స్టోన్ వర్క్ అయితే ఇచ్చారండి. నెక్ ప్యాటర్న్ అంతా హిప్ బెల్ట్ టైప్ లో కూడా డిజైన్ చేశారు. చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి. దీంట్లో వచ్చేసి మీకు ముప్పై నాలుగు ముప్పై ఆరు ఉందండి. ముప్పై రెండు లేదు, ముప్పై రెండు కావాలనుకుంటే ముప్పై నాలుగు సైజ్ తీసేసుకోండి. ముప్పై నాలుగు ముప్పై ఆరు సైజ్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది సైజ్, కాస్ట్ సైజ్ కూడా చాలా బాగుంది సైజ్ వచ్చేసి. అండ్ ప్యాటర్న్ కూడా సూపర్ ఉంది. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సైజ్ వచ్చేసి ముప్పై నాలుగు ముప్పై ఆరు.
చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి ఫ్రాకు. ఇక్కడ టైల్స్ కూడా చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి ముప్పై నాలుగు ముప్పై ఆరు రెండు ఉన్నాయి. ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమేనండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి సిస్టర్, ఇది చూసారా ఎంత బాగుందండి, సూపర్ ఉంది కదా. దీంట్లో మనకు సైజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ముప్పై సైజ్ అయితే ఉన్నాయండి. అంటే దీని మీద పెద్దగా ఇచ్చారు కానీ అంత సైజ్ రాదు. ఇరవై ఎనిమిది ముప్పై సేమ్ ప్యాటర్న్ ఇరవై ఎనిమిది ముప్పై ఉందండి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. కాస్ట్ వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయలు అండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇరవై ఎనిమిది ముప్పై రెండు సైజులు ఉన్నాయి. ఇరవై ఎనిమిది ముప్పై రెండు సైజులు ఉన్నాయి. సిస్టర్ ఇది చూసారా, మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది చూడండి మంచిగా వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ అసలు ఎంత బాగుందో. ఫెస్టివల్ లుక్ అయితే సూపర్ ఉంటుందండి, వేస్తే చాలా బాగుంటుంది పిల్లలకి వచ్చేసి. దీంట్లో కూడా ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ కాస్ట్ అండి, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దీనికి లెగ్గిన్ కూడా వస్తుంది చూడండి. ఇదిగోండి ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో చూసారా, ప్యాటర్న్ సూపర్ ఉంది కదా. ఎదిగే పిల్లలే కాబట్టి చక్కగా తీసేసుకోండి సిస్టర్. కాస్ట్ ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. చూడండి ఎంత బాగున్నాయి, మంచి యూనిక్ ప్యాటర్న్స్ అండి, చాలా బాగున్నాయి. సిస్టర్ ఇది కూడా అసలు ఫ్రాక్ అయితే సూపర్ ఉందండి. మంచి లైట్ వెయిట్ పాప్కార్న్ క్లాత్ అయితే వస్తుంది. ఇక్కడంతా మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. దీని మీద సైజు పెద్దదని ఉంది కానీ అసలు ఆ సైజు రాదండి. ఓన్లీ ఇరవై ఎనిమిది సారీ ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Twenty six twenty eight size వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ కాస్ట్ అండి, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. లైట్ వెయిట్ పాప్కార్న్ క్లాత్ అండి, సూపర్ ఉంది కదా. చూడండి ఎంత బాగుందో. ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎంత బాగుందండి ఫ్రాక్ అసలు. సిస్టర్ చూసారా ఇది ఎంత బాగుందండి, సూపర్ ఉంది కదా. చూడంగానే తీసుకోవాలనిపించే అంత బాగుంది సిస్టర్. అసలు ఇక్కడ చూసారా మొత్తం మనకి హ్యాండ్ స్టోన్ వర్క్ అయితే ఇచ్చారండి. చాలా బాగుందన్నమాట డిజైన్, సూపర్ ఉంది. మంచిగా బుట్ట చేతులండి, మంచి పిస్తా గ్రీన్ అండి. దీనికి పాయింట్ కూడా వస్తుంది. ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు సైజులు ఉన్నాయండి. కాస్ట్ అయితే వెరీ రీజనబుల్, కేవలం ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమేనండి. చూసారా ఎంత బాగుందో, మంచి బ్రాండెడ్ ఐటమ్ వస్తుందండి. మనకు ప్రతిదానికి ట్యాగ్ కూడా వస్తుంది.
ఐదు వందల ముప్పై రూపాయలు. చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ ఉన్నాయి కదా సిస్టర్. చూడండి, ఐదు వందల ముప్పై రూపాయలు మాత్రమే. ముప్పై రెండు, ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. దీని పాయింట్ ముప్పై రెండు, ముప్పై నాలుగు సైజ్. సిస్టర్ మీకు ఎంతో ఇష్టమైన మోడల్ అయితే వచ్చేసిందండి, కోటు మోడల్. ఎన్ని పీసులు పెట్టినా అసలు ఆగట్లేదండి మన దగ్గర, అసలు స్పీడ్గా అయిపోతున్నాయి అనమాట. అటాచ్డ్ కోట్ అండి. ఇది కోటుగా మీరు విడిగా తీసేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు, ఇట్లా కోట్ ఉంచుకొని వేయచ్చు. బట్ కోట్ వేస్తేనే దీనికి అందం అనమాట. మంచి జీన్స్ కోట్ అండి. క్వాలిటీ మటుకు సూపర్ ఉంటుందండి. తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ చూడండి ఒకసారి, మీకు అర్థమవుద్ది. థర్టీ టూ, థర్టీ ఫోర్ రెండు ఉన్నాయండి. కాస్ట్ అయితే వెరీ వెరీ రీజనబుల్, కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉంటుందండి. ఇలాంటి పీసెస్ వేస్తే పిల్లలకి ఎంత క్లాస్ లుక్ ఉంటుందంటే అంత క్లాస్ లుక్ ఉంటుంది. కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు. ముప్పై నాలుగు, ముప్పై ఆరు రెండు సైజులు ఉన్నాయి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూడండి. ఇదిగోండి, మంచి ఎల్లో కలర్ అండి. అసలు ఎంత యూనిక్ పీసెస్ అంటే అంత యూనిక్ పీసెస్ అండి, చాలా బాగుంటాయి. పిల్లలకి మంచి క్లాస్ లుక్ వస్తాయండి, మంచి గ్రాండ్ లుక్ వస్తాయి అన్నమాట ఇవి వేస్తే. చూడండి, ప్రతిదానికి పాయింట్ వస్తుంది. ముప్పై రెండు, ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. ఐదు వందల ఎనభై రూపాయలు. దీనికి వచ్చేసి మంచి హ్యాష్ కలర్ పాయింట్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుంది. చూసారా ఎంత సూపర్ ఉంది డ్రెస్, చూడంగానే అసలు సూపర్ లుక్ అనిపిస్తుంది. దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు చూడండి, హిప్ బెల్ట్ కట్టుకోవడానికి. ఇక్కడ మనకి మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్, అలాగే బుట్ట చేతులు, ఇది మొత్తం క్రషింగ్. సూపర్ అంటే సూపర్ గా ఉంది పీస్ వచ్చేసి. ముప్పై రెండు, ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ కాస్ట్ అండి, కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. చూడండి, ఇదిగోండి, కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు. మంచి జార్జెట్ అండి, సూపర్ అంటే సూపర్ గా ఉంది జార్జెట్ పీస్. ముప్పై రెండు, ముప్పై నాలుగు రెండు సైజులు ఉన్నాయండి. చూడండి, only frock, georgette frock super ఉందండి. సిస్టర్ స్ట్రైప్స్ లో కోట్ మోడల్ అండి. ముప్పై రెండు, ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు కదా. ఇదిగోండి జీన్స్ కోట్ ఇది.
ఇది వచ్చేసి పాయింట్ ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ కాస్ట్ అండి, కేవలం ఐదు వందల ఎనభై రూపాయలండి. కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు. చూసారా ఎంత ఉన్నాయో పీసెస్, సూపర్ ఉన్నాయి కదా. ఇక చూడండి, కేవలం ఐదు వందల ఎనభై రూపాయలండి. చూడండి ఎంత బాగున్నాయండి అసలు. ముప్పై రెండు ముప్పై నాలుగు రెండు ఉన్నాయి. అసలు క్వాలిటీ క్వాలిటీ చూడండి ఎలా ఉందో, సూపర్ ఉంది కదా. మొత్తం షోరూమ్ ఐటమ్ అండి. క్వాలిటీ చూస్తేనే అర్థమవుద్ది మీకు. చూడండి, ముప్పై రెండు ముప్పై నాలుగు కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఐదు వందల ఎనభై రూపాయలు. సిస్టర్ ఇదైతే ఒక్క పీసే ఉంది, ఆర్గంజా వస్తుందండి. ఫ్రాక్ వచ్చేసి చాలా బాగుంది. కాస్ట్ వెరీ రీజనబుల్ అండి, ఐదు వందల ముప్పై రూపాయలు, సింగిల్ పీసే ఉంది. సిస్టర్ ఇది చూడండి, మంచి జార్జెట్ ఫ్రాక్ అండి, ఎక్సలెంట్ గా ఉంది పీస్ వచ్చేసి. దీనికి పాయింట్ కూడా వస్తుంది. దీని మీద ఎక్సెల్ అని ఉందిలే కానీ ముప్పై ఆరు ముప్పై ఎనిమిది రెండు సైజుల వాళ్ళు బుక్ చేసుకోండి. సేమ్ పీసెస్ ముప్పై ఆరు ముప్పై ఎనిమిది దొరికిద్ది అనమాట. చాలా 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 బాగుందండి. బుట్ట చేతులు, కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ అంటే జస్ట్ ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే, కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. జార్జెట్ సూపర్ గా ఉందండి అసలు, మంచి క్రషింగ్ తో ఎక్సలెంట్ గా ఉంది. ముప్పై ఆరు ముప్పై ఎనిమిది సైజ్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. పన్నెండు సంవత్సరాల పిల్లలకు కూడా ఈజీగా సరిపోద్ది. చూడండి, కేవలం ఆరు వందలండి. చూసారా ఎంత బాగున్నాయి అసలు, పీసెస్ కూడా సూపర్గా ఉన్నాయండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సిస్టర్ ఇది ఎక్సెల్ పీస్ అండి. అబ్బో ఎంత బాగుందోనండి అసలు, సూపర్ వెయిట్ ఉంది, మంచి జార్జెట్. దీనికి మనకి కోటు కూడా ఇచ్చారండి చూడండి. ఇది ముప్పై ఎనిమిది సైజు వాళ్ళే తీసుకోండి, ముప్పై ఆరు వాళ్ళు వద్దు, పెద్దదైపోద్ది. కేవలం ముప్పై ఎనిమిది వాళ్ళే బుక్ చేసుకోండి. అసలు ఎంత బాగుందంటే అంత బా బాగుందండి ఫ్రాక్ వచ్చేసి. చూసారా ఎంత సూపర్ ఉందో లుక్, చాలా బాగుందండి. కాస్ట్ వెరీ రీజనబుల్ అండి, కేవలం ఆరు వందలు, కేవలం ఆరు వందలు అండి. చూడండి ఎంత బాగుందో డ్రెస్, వచ్చిన తర్వాత ఎట్లా ఉందో చెప్పండి, సూపర్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా అసలు ఎంత బాగుందంటే క్రషింగ్తో సూపర్ అంటే సూపర్. ఇక చూడండి ఎంత బాగున్నాయో, మంచి ఫ్రాక్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి దీని కోట్ అండి. కాస్ట్ వచ్చేసి six hundred rupees. Only thirty eight వాళ్ళే బుక్ చేసుకోండి. థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ వాళ్ళే బుక్ చేసుకోండి. చూసారా, సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి కాస్ట్, ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇదిగోండి.
సిస్టర్ దీని మీద కూడా ఎక్సెల్ అని ఉంది కానీ థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎదిగే పిల్లలే కాబట్టి పెద్ద సైజు బుక్ చేసుకోండి. మ్యాక్సిమం థర్టీ ఎయిట్ వాళ్ళే తీసుకోండి సిస్టర్, కొంచెం పెద్దగానే ఉందన్నమాట సైజు. థర్టీ సిక్స్ వాళ్ళు వద్దులే, పర్లేదు మా పిల్లకి మేము ఎదిగే కొద్ది వేసుకుంటామన్న వాళ్ళు థర్టీ సిక్స్ కూడా తీసుకోండి. థర్టీ ఎయిట్ వాళ్ళు అయితే పర్ఫెక్ట్గా అసలు సైజు పర్ఫెక్ట్గా ఉంటుంది. పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లలకు కూడా సరిపోయేలాగా ఉందన్నమాట ఇది. అంత బాగుంది చూసారా, మంచి బుట్ట చేతులు, డ్రెస్ చూడండి అద్దరిపోయే లుక్ అండి. పెద్ద సైజులు, కాస్ట్ వెరీ రీజనబుల్, మిస్ చేసుకోమాకండి. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో, మంచి జార్జెట్ మీద త్రీ డి ప్రింట్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది డ్రెస్. బయట చెక్ చేసుకున్నా మన దగ్గర తీసుకోవచ్చు. సిక్స్ హండ్రెడ్ రూపీస్ కేవలం. చూడండి ఎంత బాగుంది అసలు, కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. కేవలం ఆరు వందలు. చూడండి ఎంత బాగుందండి అసలు. సిస్టర్ ఈ పీస్ చూడండి ఎంత బాగుందండి అసలు. చేతులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. థర్టీ ఎయిట్ వాళ్ళు తీసేసుకోండి, థర్టీ సిక్స్ వాళ్ళకి కొంచెం పెద్దది అయిపోద్ది. నేను చెప్తున్నాను కదా పర్వాలేదు అనుకున్న వాళ్ళు థర్టీ సిక్స్ తీసుకోండి. మంచిగా దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. మొత్తం ఇక్కడ వర్క్, పట్టు ఫ్రాకు, సూపర్ అంటే సూపర్ లుక్ ఉందండి. జస్ట్ ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. థర్టీ ఎయిట్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఎంత బాగుందోనండి పీస్ వచ్చేసి. చూడండి అసలు మనకి బ్యాగ్ కూడా చూడండి ఎలా ఉందో పీస్, సూపర్ ఉందండి అసలు. చూస్తే సూపర్ అంటే సూపర్ సిస్టర్ అంటారు, ఎంత బాగుందన్నమాట. చాలా బాగుందండి. Cost only six fifty. Thirty eight వాళ్ళు తీసేసుకోండి సిస్టర్. ఫ్రాక్ ఇది, లెగ్గిన్ ఏం రాదు చూడండి సిస్టర్. ఇది చూడండి ఎలా ఉంది, సూపర్ ఉందిలే అసలు. మంచి క్రషింగ్ అండి, చాలా బాగుందన్నమాట. జార్జెట్ చూసారా డిజైన్ అయితే ఎంత సూపర్ లుక్ ఉందో. థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ వాళ్ళైతే బుక్ చేసేసుకోండి సిస్టర్. దీనికి పాయింట్ కూడా వస్తుంది. కాస్ట్ అయితే ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్. చూడండి ఎంత పీసెస్ ఎంత సూపర్ లుక్ ఉన్నాయో అసలు చూసారా. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. క్రషెడ్ చాలా బాగుంది పీస్. మొత్తం మనకి క్రషింగ్ వస్తుంది అనమాట. ఈ డ్రెస్కి క్రషింగే చాలా హైలైట్ అండి, ఈ క్రషింగే చాలా హైలైట్. చూడండి ఫిష్ కట్ మోడల్లో చాలా బాగుందండి. Only six hundred. Thirty six thirty eight పిల్లలు బుక్ చే బుక్ చేసేసుకోండి.
సిస్టర్ ఎలా ఉంది? సూపర్ ఉంది కదా. కోటు మోడల్లో పెద్ద సైజ్ అండి. Thirty six thirty eight size వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎలా ఉంది? సూపర్ అంటే సూపర్గా ఉంది సిస్టర్. జస్ట్ కాస్ట్ కూడా very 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 reasonable cost అంటే జస్ట్ ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే. పెద్ద సైజు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. మనకి ఇది తీసేయచ్చు అనమాట కోటు. అలాగే దీనికి పాయింట్ కూడా వస్తుంది చూడండి. Cost only six hundred rupees. చూడండి ఎంత బాగుందో, మంచి పీసెస్ అండి. Super highlight pieces, showroom item వస్తుంది మొత్తం, మొత్తం బ్రాండెడ్ ఐటమ్ చూడండి. Only six hundred rupees. చూడండి ఎంత బాగున్నాయో ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగుంది అసలు. మంచిగా ముప్పై రెండు సారీ ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వాళ్ళు బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ ఆరు వందల రూపాయలు. తర్వాత ఇదొక కలర్ సిస్టర్, మంచి బ్లూ కలర్ చూడండి ఎంత బాగుంది అసలు. దీనికి వచ్చేసి బ్లూ కలర్ పాయింట్. కాస్ట్ వచ్చేసి ముప్పై ఆరు ముప్పై ఎనిమిది. మైండ్ సిస్టర్ సైజ్ వచ్చేసి ముప్పై ఆరు ముప్పై ఎనిమిది. కాస్ట్ వచ్చేసి కేవలం ఆరు వందలు. ఓకేనా? అసలు ఎంత బాగున్నాయో చూడండి పీసెస్, ఎంత సూపర్ క్వాలిటీ చూడండి సిస్టర్. అసలు క్వాలిటీ మీకు ఇలా చూస్తేనే క్వాలిటీ చూసే తీసేసుకోవాలి, అంత బాగున్నాయి పీసెస్. ఎంత మంచి వెయిట్ ఉన్నాయి ఫ్యాబ్రిక్స్. ఇది మీకు బాక్స్లో పెట్టేస్తే టూ థౌజండ్ టూ ఫైవ్ అట్లా ఉంటుంది అనమాట షోరూంలో. అసలు చాలా రీజనబుల్, చక్కగా బుక్ చేసేసుకోండి. ఒక్కొక్క బాక్స్ మాత్రమే ఉన్నాయి సిస్టర్. వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ముప్పై ఆరు ముప్పై ఎనిమిది సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. కోట్ మోడల్లో stripes thirty six thirty eight size వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇన్ని కోటు మోడల్ తెప్పించడానికి కారణం ఏంటంటే అంతగా ఎక్కువగా అడుగుతున్నారు నన్ను, coat model coat model coat model. చూడండి ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా కాస్ట్ ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే, పెద్ద సైజు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి ఈ రేట్లు, మనం ఇచ్చే రేట్లు బయట ఎక్కడా దొరకవు మీకు. ముప్పై ఆరు ముప్పై ఎనిమిది
ఓకే.
ముప్పై ఆరు ముప్పై ఎనిమిది అంటే కాస్ట్ ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే. పిస్తా గ్రీన్, చిన్నపిల్లలు అయిపోతే బాగుంటుంది సిస్టర్, ఇవన్నీ వేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి చూడండి. అన్నీ చూపించాను సిస్టర్, ఎవరికి ఏది కావాలంటే అది చూసి బుక్ చేసుకోండి. మళ్ళీ కిస్ట్ వేర్ రావడానికి అయితే మనకి చాలా అంటే చాలా టైం పట్టిద్ది.